నమస్తే, T18 news కి స్వాగతం. నేను సుమలత. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. తడిసిన ప్రతి ధాన్యపు గింజను కొంటాం, రైతులు అధైర్యపడకండి. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వెల్లడి. స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ సెంటర్ల ఏర్పాటు చేయాలి. పెద్దపల్లి పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. కాంగ్రెస్ పార్టీలో చేరిన పెద్దపల్లి జిల్లా మంథని విశ్వ బ్రాహ్మణ సంఘం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రారంభమైన శంకర జయంతి ఉత్సవాలు. అకాల వర్షానికి తడిసిన ధాన్యం, తడిసిన ప్రతి గింజను కొంటామని రైతులు అధైర్యపడకుండా ఉండాలని, తడిసిన ప్రతి గింజను కొంటామని మాట ఇవ్వడం జరుగుతుంది అని పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా రైతులందరూ అధైర్యపడవద్దని నేనున్నా అంటూ భరోసా కల్పిస్తున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రైతాంగానికి సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, ఎవరైనా అధికారులు కానీ సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తే రైతులు వెంటనే నా దృష్టికి తీసుకురావాలని వెంటనే పరిష్కరిస్తామని తెలిపిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్.
తెలియజేస్తున్నా. దయచేసి అకాల వర్షానికి ఏదైతే ధాన్యం తడిచిందో దాని అంశంలో ఏ రైతు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. తడిసిన ప్రతి గింజని ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు స్వయంగా నాతో, అదే మాదిరి శ్రీధర్ బాబు గారు, ఈ మనందరి మంత్రివర్యులు, వారు స్వయంగా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అధికారులకు ఆదేశించడం జరిగింది. ప్రతి ఒక్క తడిసిన గింజను ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొంటది. ఏ ఒక్క రైతు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా అధికారులు ఇబ్బంది పెడితే వెంటనే నా దృష్టికి తీసుకురండి, స్వయంగా నేను అక్కడికి వస్తా. ఆ రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క గింజను ప్రభుత్వం కొనే కార్యక్రమం చేస్తాం. ఎవరు ఇబ్బంది పెట్టినా వారు వీడియో తీసి నాకు పెట్టండి, వారిపై తగిన చర్యలు తీసుకునే కఠినమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయాన్ని మరి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్క రైతు బాంధవుకు చెప్తా ఉన్నాను. దయచేసి ఏ ఒక్కరు కూడా బాధపడకూడదు, దేనికి భయపడకూడదు. మీరు పండించిన ప్రతి పంట, ప్రతి గింజ ఈరోజు మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తాను. ధన్యవాదాలు.
లోక్సభ ఎన్నికల పోలింగ్ నమోదైన ఈవీఎం యంత్రాల తరలింపుకు స్ట్రాంగ్ రూమ్లను సిద్ధం చేయాలని, అలాగే కౌంటింగ్ కోసం ఏర్పాట్లు చేయాలని పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులకు తెలిపారు. బుధవారం పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రామగిరిలోని సెంటనరీ కాలనీలో ఉన్న జేఎన్టీయూ మంథని కళాశాలను అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జి శ్యామ్ ప్రసాద్ లాలు, జగిత్యాల అదనపు కలెక్టర్ దివాకర్లతో కలిసి పరిశీలించి స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం, మంథని అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ ప్రక్రియ జేఎన్టీయూ రామగిరి కళాశాలలో జరుగుతుందని అన్నారు. మే 13న పోలింగ్ ముగిసిన తర్వాత పోలైన ఈవీఎం యంత్రాల రిసెప్షన్ కేంద్రాల నుంచి నేరుగా జేఎన్టీయూ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్లకు చేరుకుంటాయని అన్నారు. జేఎన్టీయూ కళాశాలలోని 4 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన కలెక్టర్ అక్కడ చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. కౌంటింగ్ కేంద్రం వద్ద ఎన్నికల పరిశీలకుల కోసం ప్రత్యేక గది సిద్ధం చేయాలని, అందులో వేగవంతంగా ఉండే అంతర్జాలం, ఇతర అన్ని సదుపాయాలు పరిశీలకులు కల్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సహాయ రిటర్నింగ్ అధికారులు వి హనుమానాయక్, బి గంగయ్య, తహసీల్దార్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. మంథని మున్సిపల్ పరిధిలోని 7వ వార్డుకు చెందిన దాదాపు 200 మంది విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులు, కుల బాంధవులు అందరూ రాష్ట్ర మంత్రి, IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 7వ వార్డు విశ్వ బ్రాహ్మణ వీధిలో ఏర్పాటు చేసిన సభలో వారందరికీ మంత్రి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి స్వయంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ముగియగానే వార్డులో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని, విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధి కోసం సహకారం అందిస్తామని, చదువుకున్న యువతకు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. మంథని విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గర్రెపల్లి రాజవీరు, సదానందం, సమ్మయ్య, రమేష్, మోహన్ తదితరులతో పాటు 7వ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంబోజు సమ్మయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వార్డుకు సంబంధించిన విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, సీనియర్ పెద్ద మనుషులు, మహిళా సోదరిమణులు, యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మహిళా సోదరి అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి కాంగ్రెస్ పార్టీ కప్పాల్సిన కోరుతున్నాం. పద్మక్క రండి.
వడ్లూరు ఈశ్వర మా ఈశ్వరాచార్య గారికి, మలుగోజు సాయికృష్ణ గారు, సోదరుడు మలుగోజు సాయికృష్ణ గారు వేదిక మీద ఇట్లా రండి, ఇట్లా వెళ్ళిపోరు అక్కడ అందరూ కోరుతా ఉన్నాం. రమ్మంటారు అందరు, సారే కప్పుతారు, కప్పుతారు.
యువ మిత్రులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు మేమందరం కూడా రావటానికి కారణం, పార్లమెంట్ అభ్యర్థిగా ఒక యువకుడిని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి వంశీ కృష్ణ, ఒక చదువుకున్న వ్యక్తి, ఒక పారిశ్రామికవేత్త, వారిని పార్టీ నిర్ణయం చేసి నిలబెట్టడం జరిగింది. వారి తరఫున మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పార్లమెంట్ ఇన్ఛార్జిగా మరి మీ అందరి ఆశీర్వాదం వారికి కావాలని కోరటానికి వచ్చినాం. ఈ సందర్భంలో మరి మా విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఎప్పుడు నిరంతరం మంచి కావాలన్నా ఇంకేదైనా కావాలన్నా మా సమ్మయ్యను ఫోన్ చేసి అడుగుతూ ఉంటాం, తిడుతూ ఉంటాం. చాలా వాళ్ళు ఏదైనా వ్యవస్థ వస్తే ఆ వ్యవస్థకు సంబంధించి మీ వాడకు సంబంధించిన ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం కావాలని మా సమ్మయ్య కానీ మా సోదరులు ఎప్పుడు కూడా వస్తూ పని చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా చూసిర్రు, మా నాన్నగారు శ్రీపాదరావు గారు ఇదే వాడలో ఉండే, మీ అందరికీ అన్నగానో తమ్ముడుగానో, అప్పుడు మా మామ చంటయ్య మామ గారు కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటూ మీలో ఒక్కరిగా వారందరూ నడిచినవారు. మేము పుట్టుకతో ఉన్నత వర్గానికి సంబంధించిన కాదంటలేము. దేవుడి దయ వల్ల ఎవరు ఎక్కడ ఏ విధంగా ఉండాలని దైవ నిర్ణయం చేస్తారు. నేను ఎక్కడ ఏ ఇంట్లో పుట్టాలని నాకు సంబంధం ఉంటుందా? ఉంటుందా? తెలియలేని వాళ్ళు బాగా మాట్లాడతారు. ఈరోజు మనము చేయాల్సింది ఏంది? ప్రజాసేవలో ఉన్నప్పుడు 10 మందికి మేలు చేస్తున్నాడు ప్రజానాయకుడు. కుల బలంతో లేకుంటే మత బలంతో ఈరోజు మేము రాజకీయాల్లో ఉండాలని రాలేదు. మీరు కూడా బాగా ఆలోచన చేసే నన్ను మరొకసారి ఆశీర్వదించి ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రభుత్వంలో నేను ఒక మంత్రిగా ఉన్నా. IT రంగానికి, పారిశ్రామిక రంగానికి సంబంధించిన మంత్రిగా మీ అందరి ఆశీర్వాదంతో, మా పెద్దలందరి ఆశీర్వాదంతో, మా అమ్మల ఆశీర్వాదంతో, లేకుంటే మా ఎమ్మెల్యే సాబ్ మంత్రి కావాలని మనసులో కోరినై మరి భగవంతుని ప్రార్థించిన వారందరూ చాలామంది, వారందరూ కోరడంతో ఈరోజు అయినా ఆయన సందర్భంలో మనం మంథనికి సంబంధించి ఈరోజు రేపు రాబోయే 4.5 సంవత్సరాల్లో ఏం చేయాలి? మనది ఒక చిన్న పట్టణం, చిన్న గ్రామం. ఈ గ్రామానికి సంబంధించి మీరు అందరు చూసిండ్రు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రధాన రహదారి కొద్దిగా వెడల్పు చేస్తే ఇల్లులు పోయినాయి. ఇల్లులు పోతే మా చుట్టాలు పక్కాలు అందరు నాకు ఉల్టా చేసిరు. అప్పుడు అందరికీ మిగతా వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా అంత ఆ రోడ్డు పక్కన ఇటు అటు ఉన్న వాళ్ళందరూ మా బాగా మంది మా చుట్టాలే. ఈడికేంద్ర ఓటేస్తే రోడ్డు వెడల్పు చేస్తున్నాం అని మా వాళ్ళందరూ నన్ను తిట్టిండ్రు, ఓటేయలే. కానీ ఇక్కడ ఉన్నాడు మా సీను ఉన్నాడు, ఆయన ఇల్లు కూడా పోయింది, ఆయన కంపెన్సేషన్ కూడా వచ్చింది. సో అందరికీ కూడా కంపెన్సేషన్ ఇప్పించడం. కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఇబ్బంది అయినప్పుడు వందల మందికి ఉపయోగపడే కార్యక్రమం జరగాలనే ఉద్దేశం. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మా రాజమౌళినో మా సమ్మెను అడుగుతా ఉన్నాం, ఎన్ని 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 ఇళ్ళ స్థలాలు ఉంటాయి ఈడని. ఇళ్ళ స్థలాలు లేవు సార్, మొత్తం ఇల్లు కట్టుకున్నాం అన్నాడు. సో మీకు అందరికీ 10 సంవత్సరాలు మీ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి పిల్లలకు పెళ్ళయింది, సంసారాలు వచ్చినాయి, బిడ్డకు పెళ్ళయింది, కొడుకు పెళ్ళయింది, అదే ఇంట్లో ఉంటున్నాడు. మేము ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఏం చేసిండు శ్రీధర్ బాబు అని ఫాల్తుగాలు మాట్లాడుతుంటారు కొంతమంది. ఏం చేసిండు మా నాన్నగారు అని ఫాల్తుగాలు మాట్లాడుతూ ఉంటే అన్ని పడ్డాం. ఎందుకు పడ్డాం? కుటుంబాన్ని తిట్టినా పడ్డా, నాన్నగారిని ఇష్టారాజ్యంగా అన్నా పడ్డా. ఎందుకు? అవకాశం రావాలి, ప్రజలకు మేలు చేసే మనకు అవకాశం వచ్చి తీరినప్పుడు ఇదే మేలు చేస్తే అదే వారు చెప్పిన దానికి సమాధానం చెప్తుందని ఒక నమ్మకంతో పోయినాం. కాలం కూడా చూసింది, ఇప్పుడు కూడా కాలం చూస్తుంది. మంచి చేయాలనే ఉద్దేశం ఉంటే తప్ప నేను నాకు హాని చేసిన వాళ్ళని కూడా ఎవరికి కూడా హాని చేయలేదు. హాని చేయకుండా ఏమో అవుతుంది ఏమో అవుతుంది అని మళ్ళా లౌడ్ స్పీకర్లు వేసుకొని తిరుగుతున్నారు పాపం. కొంతమంది బ్రతుకు ఎట్లుంటుంది అంటే, నా పేరు చెప్పకుండా పూట గడవదా, సరే గడుచుకొని నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కానీ, నేను మంత్రిగా ఉన్నప్పుడు కానీ, మళ్ళా నేను పదవిలో లేనప్పుడు కూడా నా పేరు తీసుకొని జపం తీసుకొని నడిచాను. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించిన పెద్దలందరూ శ్రీధర్ బాబు అంటేనే ప్రాధాన్యత ఇస్తారు. మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. మంత్రిగా ఉన్నదానిక మళ్ళీ నా పేరు చేయకుండా ఆడ నడవదే, పూట గడవాలనే గడుచుకొని బతకని అనుకుంటున్నాను. నేను కూడా అట్లనే బతకని, నాకు మాకు దేవుడు ఉన్నారు, మీలాంటి వాళ్ళు మంచి చేసే మిత్రులు పెద్దలు అందరూ ఉన్నారు, ఆ ఆశీర్వాదంతో ముందుకు నడుస్తా. నేను ఎవరితోని ఏ భయపడే అంశంలో భయపడను. ప్రజలకు సంబంధించిన సేవ దృక్పథంతో వచ్చిన పూర్తి స్థాయిలో పనిచేయాలి. మరొకసారి అవకాశం ఇచ్చిండ్రు, ఇచ్చిన తరుణంలో మంచి చేయాలనే ఉద్దేశంతో పోయినాం. ఇదే మా సతీషు ప్రోటోకాల్ లేనప్పుడు కంప్లైంట్ చేస్తాడు. అరే వద్దు సతీష్, కంప్లైంట్ చేయకు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగానైతే అవమానపరుస్తూ ఉన్నారో ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యుని ప్రజలందరూ తప్పకుండా గమనిస్తారు, వారికి శాస్తి చెప్తారు అన్నారు. శాస్తి చెప్పిండ్రు. చెప్పే ప్రయత్నంలో మా కౌన్సిలర్ సోదరులు అందరూ కూడా వచ్చిండ్రు, మీ వెనక నిలబడతామని చెప్పిండ్రు. ఈరోజు చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారు నిలబెట్టుకొని గెలిపించారు. నేనేం సంబంధించి 2-3 అంశాలు చెప్తాను, ఎందుకంటే 4-5 మీటింగ్లు ఉన్నాయి, మా రాలేదు. రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఇళ్ల స్థలం లేని వాళ్లకు ఇళ్ల స్థలాలు కేటాయింపు చేసి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అప్పటి వరకు కొద్దిగా ఓపికగా ఉండాలి, ఎందుకంటే ఫస్ట్ రేషన్ కార్డు రావాలి, కుటుంబ సభ్యుడు కావాలి, సెపరేట్గా కావాలంటే. ఆ రేషన్ కార్డు ఇవ్వలే, 10 సంవత్సరాలు ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఆ రేషన్ కార్డు ఇవ్వాల, ఇచ్చిన తర్వాతనే మనం కుటుంబాలకు సంబంధించి మీరు చిన్న ఇళ్ళ 2-3 కుటుంబాలు ఉంటున్నాయి, ఆ రేషన్ కార్డులు ఇస్తే సెపరేట్గా రేషన్ కార్డు పరంగా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే బాధ్యతగా పనిచేస్తాం, ఇష్యూ లేదు, ఎవ్వరు ఇబ్బంది పెట్టకుండా పెట్టరు. నాకు క్యాంప్ ఆఫీస్ ఉంది ఇక్కడ, మీకు తెలుసు. నాకు కాటారంలో క్యాంప్ ఆఫీస్ ఉంది. నేరుగా పనిచేసే మా పిఏలు ఉన్నారు. మీరు నేరుగా పోవచ్చు, మీ సంబంధించిన అంశం ఉంటే చెప్పండి. మీకు సంబంధించిన మీ సమ్మయ్య ఉన్నాడు ఇక్కడ లీడరు, లేకుంటే మీ పెద్ద మనుషులు ఎవరు వచ్చినా ఖచ్చితంగా చేసి పెడతాం. ఎవరికి ఇబ్బంది పెట్టరు, ఎవరు కూడా ఇబ్బంది పెట్టరు. నేను మా సోదరుడు సతీష్ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలే. మొన్న జరిగిన ఒక చిన్న సంఘటన విషయంలో కూడా చెప్తాను. నా దగ్గరకు వచ్చిండు, వచ్చి సార్ అది చేసుకోవాలి, టెక్నికల్గా అంశం వస్తుంది, అందుకోసమే చెప్పిన, ఆ ప్రయత్నంలోనే ముందుకు సాగుతామని చెప్పిండు. సో దాని విషయంలో కూడా స్పష్టతతో ఆయన కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాడు. అవు సతీష్, ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రసక్తే ఉండదు, కార్యాచరణ తీసుకోడు. కానీ మూర్ఖంగా పోయి గత పార్టీ గత ప్రభుత్వం చేసిన మూర్ఖత్వాన్ని తప్పకుండా ఎలికి తీసే ప్రయత్నంలో వారు ఉంటారు. అదే కానీ మనకు సంబంధించి కానీ న్యాయపరంగా పోయిన ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండరు. ఉండే కార్యక్రమం చేస్తే కాంగ్రెస్ పార్టీకే దూరం అవుతారు. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాము, మీకు కూడా ఒకటే మాట మనం చేస్తూ ఉన్నా. ట్రాన్స్ఫార్మర్ పోయింది, చైర్మన్ గారికి మా సోదరులు చెప్పిండ్రు, ఇమీడియట్గా రిప్లేస్ చేసినాం. ఆనాడు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మరి ఈరోజు కూడా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కనుక, మన మాట మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కనుక, మరి యువకుడైన మా గడ్డం వంశీని గెలిపించి పెద్ద మెజారిటీ ఈ వాడ నుంచి కూడా గెలిపించాలా. మీరందరూ కూడా చాలామంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న సందర్భంలో మీకు పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, మరి మీకు న్యాయంగా ఉన్న ఏ సమస్య విషయంలో వెనకాడకుండా పనిచేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మరొకసారి మా మిత్రులందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
శ్రీరావు గారి నాయకత్వం చేతి గుర్తుకే
వర్ధిల్లాలి. మన ఓటు జిందాబాద్.
శ్రీరావు గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భారీ రోడ్ షో నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్నర్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. మోసపూరిత హామీలు ఇచ్చి గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని తెలిపారు. ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో బొందపెట్టాలని ప్రజలకు సూచించారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు భారతదేశానికి చేసింది ఏమీ లేదని, రూపాయి విలువ డాలర్తో పోలిస్తే 82 రూపాయలకు పడిపోయిందని, ఏ ప్రధానమంత్రి హయాంలో ఇంత హీన స్థితికి రూపాయి చేరుకోలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు సూచించారు.
గ్రామాల డెవలప్మెంట్ కోసం కూడా డబ్బులు ఇచ్చినాం, వాటిని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు. ఏ రకంగా కూడా క్యాన్సిల్ చేయడమే తప్ప ఏ విధంగా మనకు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మన కొల్చారం మండలంలో మల్లినాథ సూరి పేరు మీద మనం యూనివర్సిటీ పెడదామనుకున్నాం, దాన్ని కూడా చేసే పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హల్దీ వాగు మీద, మంజీర నది మీద ఎన్ని చెక్ డ్యాములు నేను కట్టించినో మీకు తెలుసు. 10 చెక్ డ్యాములు కట్టినాం, దాంతో పంటలు బ్రహ్మాండంగా పండించుకున్నాం. దాన్ని అంతా కూడా ఇలా దెబ్బతీసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంటే తాగునీళ్లు రావు, సాగునీళ్లు రావు, కరెంటు రాదు, పేదల సంక్షేమం లేదు. ముసలోళ్లకు 2000 రూపాయలు మనం పెన్షన్ ఇచ్చినాం, మీరు 4000 ఇస్తామన్నారు, వచ్చినాయా 4000 రూపాయలు? వచ్చే నమ్మకం ఉన్నదా? అంటే ఈ విధంగా ఏ ఒక్క హామీ నెరవేర్చలే. ప్రతిదానికి ఏదో కొండి పెట్టడం, తొండి పెట్టడం, అబద్ధాలు చెప్పడం. పైగా వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి మన నిర్మల్లో మాట్లాడుకుంటూ గవర్నమెంట్ ఆల్రెడీ 2500 రూపాయలు ఇస్తా ఉన్నదని చెప్పినారు. మహిళలకు, ప్రతి ఇంట్లో మహిళలకు 2500 ఇస్తామన్నారు, వచ్చిందా? ఒక్కరికి కూడా రాలేదా? నర్సాపూర్ కాడ వచ్చిందట కదా, తెత్తానే మదన్ రెడ్డి కాంగ్రెస్ లో వచ్చిందట కదా.
చేయలేదా మదన్ రెడ్డి? నిజమా? మరి ఎందుకు పోయిండే మదన్ రెడ్డి? ఇక్కడ 1,50,000 ఎకరాలకు నీళ్లు రావాలని మన శంకరంపేట నుంచి కాలువలు తవ్వుతా ఉన్నారు. అవన్నీ మీ కళ్ళ ముందట్టే ఉన్నాయి. మల్లన్న సాగర్ నుంచి ఒకసారి నీళ్లు రావడం మొదలైతే నర్సాపూర్ బంగారు కునుక అవుతుంది. దాన్ని మనం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందనే నమ్మకం నాకు లేదు. దానికోసం ఆ కాలువ పూర్తి కావాలి, మల్లన్న సాగర్ నుంచి బ్రహ్మాండంగా నర్సాపూర్కు నీళ్లు రావాలి అంటే ఎంపీగా వెంకటరామరెడ్డి సార్ గెలవాలి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు. రైతులను, యువకులను 420 హామీలు ఇచ్చింది. ఒక ఉచిత బస్సు అనేది తప్ప ఇంకా ఏది కూడా నెరవేర్చలేదు. ఆ విషయం మనందరికీ తెలుసు. రైతు బంధు అందరికి పడ్డదా? పడలేదా? నర్సాపూర్లో కూడా పడలే. 2 లక్షల రుణమాఫీ జరిగిందా? జరగలేదా? ఆనాడేమో ముఖ్యమంత్రి కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేసిండు, నేను 2 లక్షలు మాఫీ చేస్తా, డిసెంబర్ 9 తారీఖు నాడు ఉదయం 9:30కే మొత్తం మీ రుణం మాఫీ చేస్తున్నాడు. జరగలేదు కదా. కరెంటు సరిగా వస్తుందా? మరి ఎక్కడికి పోయింది మన కరెంటు? 9 ఏళ్ళు బ్రహ్మాండంగా వచ్చినటువంటి కరెంటు ఎక్కడికి పోయింది?
వేములవాడ తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రారంభమైన శంకర జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుండి 5 రోజుల పాటు జరగనున్న ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు అర్చకులు వేద మంత్రాలతో నిర్వహిస్తారు. శ్రీ స్వామివారి అద్దాల మండపంలో భగవత్ శంకరాచార్యులు చిత్రపటానికి ఉపనిషత్ ద్వారాభిషేకం పూజలు చేస్తారని ఆలయ అధికారులు తెలిపారు.
అవతు మాం అవతు వక్తారం శీక్షామ్యాఖ్యాస్యామః పునః బ్రహ్మ వర్చసం అధాతస్య గుంహితాయ ఉపరిషదం వ్యాఖ్యాస్యాఖ్యాశిక్షతే అనాదిలోకం పృథివీపూర్ణరూపం ద్యౌరుత్తరరూపం ఆకాశసంధిః వాయుసంధానం రూపం ఆపస్సంధిః వైద్యుతసంధానం విద్యతి.
ప్రవచనగో సంధానౌ ఇత్యధిప్రయౌ అదాధిప్రయౌ ఆదాపరూపం ప్రజాసంధిః ప్రజరణగో సంధానౌ ఇత్యధిప్రయౌ తదాధ్యాత్మౌ పదరాహనుపూర్వరూపం వాక్సంధిః దిక్వాసంధానం ఇత్యధ్యాత్మౌ ఇతి మామహాసగోహితాః యథేవ వ్యాఖ్యాతా వేద సంధీయతే ప్రజయా పశుభిः బ్రహ్మవర్చసేనాన్నాద్యేన స్వర్గేణ లోకేన నిశ్చందోభ్యోద్యమృతాः సంబభూవ సమేంద్రో మేధయా శృణోతు అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచర్షణో జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరివిశ్రమో బ్రహ్మణ కోశోऽసి మేధయా విహితా బాణాచీరమాత్మనः వాసాగోసి మమగావశ్చ అన్నపానేన సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిः సహ స్వాహా కామాయంత బ్రహ్మచారిణ స్వాహా రమాయంత బ్రహ్మచారిణ స్వాహా రమాయంత బ్రహ్మచారిణ స్వాహా శమాయంత బ్రహ్మచారిణ స్వాహా యశోజనే సాని స్వాహా శ్రేయానుభస్య సోసాని స్వాహా స్వాహా సమాభగ ప్రవిశ స్వాహా తస్మిన్ సహస్రశాఖే విభగాన్వయుధే స్వాహా సాహర్చరం ఏవం మాం బ్రహ్మచారిణః సాధరాగింత సర్వస స్వాహా ఏషోసి ప్రమాబాహి ప్రమామధ్యస్వ భోర్భువ.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అనాదిగా దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈ రోజు నుంచి శంకర జయంతి మహోత్సవాలు ఆరంభమయ్యాయి. మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ వైశాఖ మాసంలో స్వామివారి వైశాఖ శుద్ధ పంచమి నాడు శంకర జయంతి ఉత్సవం జరుగుతుంది. దానికంటే ముందుగా మనం 5 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. మనకి ఈ సంవత్సరం 12వ తారీఖు శంకర జయంతి ఉత్సవం జరుగుతుంది. ఈ శంకర జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, అలాగే లక్ష్మీ గణపతికి గణపతి ఉపనిషత్ ద్వారా మహాభిషేకము, అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజ, దీంతో పాటుగా జగద్గురువులైనటువంటి ఆదిశంకరుల వారికి ఈ 5 రోజుల పాటు ఉపనిషత్ ద్వారా అభిషేకం మరియు షోడశోపచార పూజ ప్రతినిత్యం కూడా ఉంటుంది. అలాగే స్వామివారికి సంబంధించినటువంటి భాష్యాలన్నీ కూడా పారాయణ కార్యక్రమాలు, అలాగే శంకర విజయము పారాయణము మరియు ప్రవచనము, ఉపనిషత్ భాష్యము, అలాగే స్వామివారి యొక్క జయంతి నాడు అంటే 12వ తారీఖు నాడు విశేషమైనటువంటి సదస్య కార్యక్రమము స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శంకర జయంతి ఉత్సవాల సందర్భంగా స్వామివారిని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే దర్శిస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్య కృపా కటాక్షం లభించి సర్వత్రా విజయం చేకూరుతుంది. ఓం స్వస్తి.